హలో అండి, welcome back to my channel. ఇది అయితే స్కానింగ్ రిపోర్ట్ అండి. మా బాబు స్కానింగ్ రిపోర్ట్ ఫుల్ చూపించబోతున్నాను, చూడండి. సో ఇక్కడ నాకు లాస్ట్ పీరియడ్ వచ్చేసి ఎనిమిది తారీఖు అండి, ఒక నెల రెండు వేల ఇరవై ఒకటి. అప్పుడు నాకు పీరియడ్ మిస్ అయ్యింది. ఎడిటి డేట్ వచ్చి పదిహేను పది రెండు వేల ఇరవై ఒకటి. బేబీ ఏజ్ వచ్చేసి సెవెన్ వీక్ ఫోర్ డేస్ ఏముందండి, ఫోర్ డేస్ అండి. సో ఇది ఫస్ట్ సెవెన్ వీక్కి నేను తీయించుకున్న స్కానింగ్ రిపోర్ట్ అండి. C A C R L one point seventeen eight centimeter, eight weeks three days అయిందండి అప్పుడు. ఇక్కడ చూడండి, three point thirty four centimeters, eight week three days ఉంది ఇక్కడ. F H R one eighty three minutes అని ఉంది. ఇక్కడ బేబీ ఏజ్ వచ్చేసి ఎయిట్ వీక్ త్రీ డేస్ ఉందండి. Cervical length three point zero అని ఉంది ఇక్కడ. ఫస్ట్ స్కానింగ్ అండి మేము తీయించుకున్నది. ఇక్కడ చూసే చూడండి స్కానింగ్స్ ఎలా తీసిరో, ఇలా ఉంది బేబీ కడుపులో అప్పుడు. ఇది సెకండ్ స్కానింగ్ అండి, సెవెంటీన్త్ వీక్ త్రీ డేస్కి తీయించుకున్నామండి అప్పుడు. ఇది ప్రజెంటేషన్ వచ్చేసి బ్రీచ్ పొజిషన్లో అయితే ఉందండి అప్పుడు. Placenta anterior upper segment grade వచ్చేసి వన్లో ఉంది అప్పుడు. లిక్కర్ అయితే ఈ విధంగా ఉందండి. ఇప్పుడు బేబీ కొలతలండి. B P D four point twenty four centimeter, eighteen weeks five days అండి అప్పుడు. H C sixteen point one centimeter, nineteen weeks zero days అండి. A C thirteen point three centimeter, eighteen weeks five days అండి. F L two point sixty five centimeter, eighteen weeks zero zero days. Baby age వచ్చేసి ఎయిటీన్ వీక్స్ ఫోర్ డేస్ అండి. ఎఫ్హెచ్ఆర్ ఇక్కడ చూసినట్టయితే వన్ ఫిఫ్టీ ఫోర్ ఉందండి ఫర్ మినిట్స్. ఈ స్కానింగ్ ప్రకారం ఎడిటీ డేట్ వచ్చేసి seven ten and two thousand twenty one ఇచ్చారు. Two hundred forty four grams అయితే ఉందండి baby. Cervical length three point twenty centimeter, two centimeter ఏమి ఉందండి. అది క్లియర్గా అయితే నాకు అర్థం కాలేదు. స్కానింగ్ ఇలా ఈ విధంగా అయితే ఉందండి, ఈ ప్రకారం అయితే ఉంది. ఇది సెకండ్ స్కానింగ్ అండి తీయించుకున్నాను అప్పుడు, ఎందుకంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీలో తీశారన్నమాట. ఇది neck next scanning TIFFA scanning అండి. ట్వంటీ టూ వీక్స్ అప్పుడు తీయించుకున్నాను, వన్ డేస్ అయింది అప్పుడు. ప్రజెంటేషన్ సెఫాలిక్ అని ఉందండి. Placenta anterior upper segment grade one two ఇచ్చారు. సో లిక్కర్ అయితే ఫస్ట్లో ఎలా ఉందో అలానే ఉందండి. B P D five point nineteen four centimeter, twenty four weeks one days ఉంది. హెచ్సి అండి, H C twenty one point seven centimeter, twenty three weeks five days అండి.
A C eighteen point five centimeter twenty three weeks two days అండి. F L four point zero centimeter two twenty two weeks six days అండి. బేబీ ఏజ్ వచ్చేసి twenty three weeks three days. F H R వచ్చేసి one sixty four per minutes అయితే ఉందండి దీంట్లో. దీని ప్రకారం స్కానింగ్ ఎడిట్ డేట్ అయితే six ten two thousand twenty one ఇచ్చారు. Five hundred eighteen four grams అయితే ఉందండి baby. Cervical length two point nine centimeter అయితే ఉంది. ఇది టిఫా స్కానింగ్ అండి. స్కానింగ్ అయితే ఈ విధంగా ఉందండి. బేబీ కడుపులో ఇలా ఉన్నాడు. సో మీరు కూడా ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళైతే చెక్ చేసుకోండి. మీకు ఒకటి ఉంటుంది కదా బాయ్ గర్ల్ అనేది. సో ఇది బాయ్ అండి, నా మా అబ్బాయి స్కానింగ్ రిపోర్ట్స్ ఇవి. సో లాస్ట్ ఇది ఇంకో స్కానింగ్ అండి, బయట తీయించుకున్నాను. బయట రాసిస్తే ఇది నాకు అంతగా క్లియర్గా అయితే అర్థం కాలేదు. హార్ట్ బీట్ ఒకటి చూపిస్తానండి. దాంట్లో one thirty five per minutes అయితే ఉందండి హార్ట్ బీటు. సో ఇవన్నీ చూసుకోండి, మీరే చదువుకుంటే మీకే అర్థమవుతుంది. ఆ బేబీ కడుపులో ఎలా ఉంది అనేది చూపిస్తాను చూడండి. సో బేబీ కడుపులో అయితే ఇలా ఉన్నాడండి. అప్పుడు అది ఎన్ని మంత్లు తీయించుకున్నా నాకు అంత తెలియదండి అది. సో టిఫా స్కానింగ్ అయిన తర్వాత తీయించుకున్న స్కానింగ్ అన్నమాట ఇది. మీరు కూడా చూసుకోండి. ఇక్కడైతే క్లియర్గా కొంచెం కనిపిస్తుంది చూడండి బేబీ కడుపులో. ఇది లాస్ట్ స్కానింగ్ అండి. Thirty six weeks three days అయింది అప్పుడు తీయించుకున్న స్కానింగ్. ప్రజెంటేషన్ అయితే సెఫాలిక్ అనే ఉందండి. placenta సేమ్ ఉంది అండి. యాంటర్ యాంటీరల్ అప్పర్ సెగ్మెంట్ గ్రేడ్ వచ్చేసి త్రీ. లిక్కర్ అండి ఇలా ఉంది. కొంచెం ఉమ్ము నీరు అయితే ఎక్కువ ఉంది అని చెప్పారు అప్పుడులో. సో ఇది తగ్గిందని చెప్పిందేమో అనుకుంటాను, అంత నాకు గుర్తులేదండి. B P D ten point zero centimeter forty one weeks zero days అండి. H C thirty four point zero centimeter
Thirty nine weeks zero days.
A C thirty four point nine centimeter thirty eight weeks five days. F L seven point twenty one centimeter thirty seven weeks zero days. Baby age వచ్చేసి thirty nine weeks three zero days అండి. ఎఫ్హెచ్ఆర్ వన్ ఫార్టీ వన్ ఉందండి ఇక్కడ.
బేబీ గ్రామ్స్ ఎన్ని గ్రామ్స్ ఉందంటే ముప్పై ఆరు వందల ముప్పై ఐదు గ్రామ్స్ అని ఇచ్చిరండి. మీరు కూడా చూడండి. సో ఇలానే ఉంది, చదివాను. ఎడిటింగ్ డేట్ వచ్చేసి ఇక్కడ నేను మన పీరియడ్ ప్రకారం పదిహేను తారీఖు ఇచ్చిరండి. ఇది స్కానింగ్ ప్రకారం ఏమో ట్వంటీ సెవెన్కి ఇచ్చిర్రు. సో నాకు డెలివరీ అయితే ఈ రెండు మధ్యలో అయిందండి నా డెలివరీ అయితే. సో బేబీ ఇది గ్రామ్స్ ఇంత ఉందండి, ముప్పై ఆరు వందల ముప్పై ఐదు అయితే ఇలా ఉంది. సో సర్వికల్ లెంత్ వచ్చేసి టూ పాయింట్ నైన్ అయితే ఉంది. సో నాకు ఇది లాస్ట్ స్కానింగ్ తీయించుకున్నానండి. సో నాకు ఈ స్కానింగ్ ఎడిటింగ్ డేట్ అంటే మనకు period date editing editing date ఇచ్చారు కదా, దాని మధ్యలో డెలివరీ అయింది. సో కడుపులో బేబీ అయితే ఈ విధంగా ఉందండి. చూడండి ఒకసారి మీరు కూడా సేమ్ చూసుకోండి, ఇలానే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరో ప్రెగ్నెన్సీ ఉన్నారు, ఆ అబ్బాయి కావాలి అని అనిపించిన వాళ్ళు అయితే చెక్ చేసుకోండి. సో ఇలా సేమ్ ఉన్నప్పుడు కూడా గర్ల్ పుట్టొచ్చు అండి, సేమ్ లేకపోయినా కూడా బాబు పుట్టొచ్చు. సో కంపల్సరీ కరెక్ట్ అనేది ఏం లేకుంటుందని ఇలా ఉంటే గర్ల్ కూడా పుట్టొచ్చు, ఇలా బాబు బాబు కూడా పుట్టొచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.